ఈటల రాజేందర్, తన్నీరు హరీష్ రావు కలిసి తెలంగాణ రాష్ట్రంలో మరొక కొత్త పార్టీ పెట్టబోతున్నారా అనే అనుమానం మీ అందరికీ కూడా కలిగి ఉంటుంది కదా. సో తమ్నేల్ మీద చూస్తే కూడా నిజమే కావచ్చు అనే అభిప్రాయంతో ఈ వీడియో ఓపెన్ చేసే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. సో నిజంగానే దీనికి అవకాశం ఉంది, ఆస్కారం ఉంది కాబట్టి ఇట్లాంటి చర్చ అనేది జరుగుతోంది. సో ఈ చర్చకు బలం చేకూరుస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకుడు సామ రామ్మోహన్ రెడ్డి అయితే ఒక సంచలనమైన విషయాలు అయితే బయటపెట్టిండు. దాంతోపాటు ముందుగా చూద్దాం, ఈటెల హరీష్ వ్యూహంలో చిక్కిన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు సామ రామ్మోహన్ రెడ్డి. ఇక్కడ విషయం చూస్తే తెలంగాణ రాజకీయాలు కాకరేపుతున్నాయి. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య పొలిటికల్ వార్ అయితే ఆసక్తికరంగా సాగుతోంది. ప్రధాన పార్టీలన్నీ రాబోయే అసెంబ్లీ ఎన్నికలే కేంద్రంగా తమ భవిష్యత్ కార్యాచరణ అయితే సిద్ధం చేసుకుంటున్నాయి. అయితే దీంట్లో నిజంగానే ఈటల రాజేందర్ అండ్ హరీష్ రావు లాంటి వాళ్ళు కలిసి పార్టీ పెట్టే ఆస్కారం ఉందా అంటే ఖచ్చితంగా ఉండొచ్చు అని అనిపిస్తుంది చాలామందికి. బీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలంగాణ ఉద్యమకారులను అట్లాగే కవులను, కళాకారులను విస్మరించిందని, సామాజిక న్యాయం జరగలేదని చెప్పేసి ఏదైతే చర్చ నడుస్తుందో యాజ్ ఏ బీఆర్ఎస్ పార్టీగా ఫెయిల్ అయింది కాబట్టి ఇక ఇంకో కొత్త రూపంలోకి మారాలి కాబట్టి సో మనం అవునన్నా కాదన్నా హరీష్ రావు గారు ఉద్యమం చేసిన వాళ్ళే, ఈటల రాజేందర్ ఉద్యమకారుడే, వీళ్ళంతా కలిసి బీఆర్ఎస్ పార్టీలో సముచిత స్థానం దక్కుతలేదు కాబట్టి వీళ్ళంతా కలిసి ఒక పార్టీ పెట్టి ఆ పాత ఉద్యమకారులను, కళాకారులను, కవులను అంతా ఏకతాటి మీద తీసుకొచ్చి మళ్ళీ కొత్త పార్టీ ప్రారంభించే అవకాశం ఉందని చెప్పేసి అయితే చర్చ నడుస్తుంది. అయితే హరీష్ రావు చేతిలో భారతీయ జనతా పార్టీ నేతలందరూ కీ కీలు బొమ్మ లెక్క మారారని కూడా ఈయన సామ రామ్మోహన్ రెడ్డి అయితే ఆరోపిస్తుండే. ఇక్కడ క్లియర్ చూడొచ్చు, T P C C media and communications chairman Sama Rammohan Reddy చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. హరీష్ రావు చేతికి తెలంగాణ బీజేపీ వెళ్ళిపోయిందని, హరీష్ రావు ఈటల రాజేందర్ వ్యూహంలో రాష్ట్ర బీజేపీ చిక్కిందని సామ రామ్మోహన్ అయితే ఆరోపణలు చేసింది. ఇక్కడ క్లియర్గా ఆయన ఆరోపణలుగా కూడా ఒకసారి మనం చూడొచ్చు. తెలంగాణలో మారనున్న రాజకీయ పరిణామాలు, బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు చేతిలోకి వెళ్ళిపోయిన రాష్ట్ర బీజేపీ రిమోట్ కంట్రోల్ అని అయితే కామెంట్ చూడొచ్చు మనం. కీలుబొమ్మల్లా మారిపోయిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇక నుంచి హరీష్ రావు కార్యక్రమాలను కేటీఆర్ కంటే ఎక్కువగా ప్రచారం వచ్చే విధంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వం ప్రణాళిక. మనం ముందు నుంచే చెప్పినాం, మీకు అవి చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈటల హరీష్ రావు వ్యూహంలో చిక్కిన రాష్ట్ర బీజేపీ అని చెప్పేసి. సో ఇక్కడ క్లియర్గా ఇట్లాంటి అవకాశం లేకపోలేదని చెప్పుకోవచ్చు మనం. గతంలోనే చెప్పిన విధంగా మీడియా స్పేస్లో ముందుగాల బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ వైట్ కలర్ పెడతా, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఒకసారి ఇనీషియల్ డేస్ నుంచి చూస్తే పేపర్లో సో గిట్లా ఇక్కడ ప్రధాన హెడ్లైన్స్ అవన్నీ వచ్చి కింద మధ్యలో ఒక హెడ్లైను, కింద మళ్ళీ వేరే మ్యాటర్లు, ఇట్లా అన్ని దినపత్రికలు ఉంటుండే కదా. దీంట్లో ఇక్కడ సీఎంది అన్డౌటెడ్లీ ఏ సీఎం ఉంటే ఆ సీఎం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు, వాళ్ళ యొక్క కార్యక్రమాలు అవి ఇవి అంత అవునన్నా కాదన్నా అక్కడ స్పేస్ ఇస్తారు. అక్కడ మీడియా స్పేస్ అన్న పేపర్లో అక్కడ ఉంటే ఇక్కడ ఈ పేపర్లు ఏదైతే ఉందో ఈ మధ్యలో అంటే ఇంకా తర్వాత ప్రధానంగా ఉన్న అంశాలల్లో టీహెచ్ఆర్ తన్నీరు హరీష్ రావుకు బాగా మీడియా స్పేస్ కనిపించింది. అటు అసెంబ్లీ కాడ అలా దూసుకపోవడం, అసెంబ్లీలో మాట్లాడడము, రైతులు గోసపడుతున్నారని చెప్పి తిరగడము, హైడ్రా అని అదని ఇదని నేను రాష్ట్రం అంతా పాదయాత్ర చేస్తా అని మొత్తానికి తన్నీరు హరీష్ రావు ఈ స్పేస్ తీసుకున్నాడు. ఇక ఇదంతా గమనించినటువంటి కేటీఆర్ ఏహే లేలే గట్లెట్లుంటుంది ఇదేటో పోతుంది కథ అని చెప్పేసి కేటీఆర్ ముందరకు వచ్చింది. ఇక నేను కూడా ఈ హైడ్రా పరిసర ప్రాంతాలలో వండుకుంటా, తెలంగాణ అంతా పాదయాత్ర నేను చేస్తా అన్నాడు. మీరు అందరూ మర్చిపోయారు కావచ్చు, హరీష్ రావు పాదయాత్ర చేస్తానని ప్రకటించిండు. ప్రకటించిన తర్వాత కొన్ని రోజులకు హరీష్ రావు ప్రకటన బంద్ చేయించారు. ఆ తర్వాత కేటీఆర్ ప్రకటించిండు నేను పాదయాత్ర చేస్తాను, నీ నీ పాదయాత్ర లేదు, నీ పాదయాత్ర నా పాదమే సక్కలేదురా బిడ్డ అని వాళ్ళ నాయనేమో కాలిరిపోయా పాపం, ఆయన ఇంటికే పరిమితం అయ్యి ఫామ్ హౌస్కి. ఇక ఇద్దరిలో బంద్ అయిపోయింది. ఇక వీళ్ళిద్దరు హరీష్ రావు తర్వాత కేటీఆర్ వచ్చే అరే నేనేం తక్కువ తిన్నా, ఈ కథ ఏటో కింద మీద అయ్యేటట్టుంది, బీఆర్ఎస్ పార్టీ ఎవరు పాలు అయ్యేటట్టుంది, నేనేం తక్కువ తిన్నానా, బతుకమ్మ ఎత్తుకుంటే ఊరూరికి కథ కార్యక్రమం నేను మతక కార్యక్రమాలు చేస్తే నే నాకెందుకు ఇలా వాట దక్కది బీఆర్ఎస్ పార్టీలో కానీ ఆస్తులలో కానీ అనుకుంది. కవిత చేరింది వీడికి మధ్యలో కవిత మీ అందరూ తెలుసు. ఇక ఇటు కవితకు ఈ స్పేస్లో కవితో దిక్కు హరీష్ రావు దిక్కు, ఈడ రత్త కవితో దిక్కు హరీష్ రావు దిక్కు కేటీఆర్ దిక్కు, ఓ ఈడ తనలాడుతూ ఉంటారు. ఇక పోటా పోటీగా పోటా పోటీగా గీడనే వాళ్ళ తనలాటంతా, ఒకరు మించి ఒకరు మీడియా స్పేస్ కావాలి. ఏ ఇదంతా ఇంకా దుకాణం ఎందుకు అని చెప్పేసి కవిత డైరెక్ట్ హరీష్ రావు మీద రాగం ఎత్తుకుంది. ఇక మీడియాలు కలవడానికి ఇట్లా ఇట్లాంటి వాతావరణం నేపథ్యంలో ఇక్కడ క్లియర్గా హరీష్ రావు కూడా అసంతృప్తితో ఉన్నాడు. కవిత క్లియర్గా అంతగానం అంత పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తుంది. వైపు కేటీఆర్ కూడా పెద్దగా ఏం విమర్శిస్తలేడు, పట్టించుకుంటలేడు, చిన్నగానే మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇటు హరీష్ రావు ఉద్యమకారుడు, తర్వాత ఈటెల, ఇక దీంట్లోకి ఇంకా చాలామంది వచ్చి చేరే అవకాశం ఉంది. హరీష్ రావు ఎంబడ కూడా ఆయన చుట్టుపక్కల నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, అటు మెదక్ ఎమ్మె మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి కావచ్చు, కొత్త ప్రభాకర్ రెడ్డి, రసమయి, ఇంకా హరీష్ రావు వెంబడి కొంతమంది వచ్చే అవకాశం లేకపోలేదు. ఈటల రాజేందర్ వెంబడి కొంతమంది రావచ్చు. వీళ్ళంతా కలిసి మళ్ళొక కొత్త దుకాణం పెట్టినా ఆశ్చర్యం లేదు అనే ఊహాగానాలు అయితే వినబడుతున్నాయి. ఎందుకంటే ఈటల రాజేందర్ గారు కూడా ఈ కాళేశ్వరం కాళేశ్వరం అవినీతి విషయంలో విచారణ సందర్భంగా నూటికి నూరు శాతం కాళేశ్వరం మంచి పా మంచి ప్లానే, మొదలుపెట్టినప్పుడు మంచిగా ఉంది, తర్వాత కూడా మంచిగా ఉంది అని చెప్పేసి కాళేశ్వరం స్కామ్ విషయంలో ఈటల రాజేందర్ కూడా కొంత సానుకూలంగానే బీఆర్ఎస్ లైన్లోనే కేసీఆర్ లైన్లో ఉన్నట్టుగానైతే మనకు కనబడ్డది క్లియర్గా. కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఆరోపణల పక్షాన నిలబడకుండా కేసీఆర్ అండ్ కో టీం పక్కనే నిలబడ్డట్టు కూడా మనకు కనబడ్డది ఇట్లా. అండ్ ఈటల రాజేందర్ కార్డు బీజేపీలో కూడా బండి సంజయ్ రూపంలో కొంత ఇబ్బందులు తలెత్తున్నమాట వాస్తవమే, మనం ఎంత అవునా కాదన్నా. అటు ఈటలకు బీజేపీలో అదే ఇక ఏమంటారు గడ్డి కోసుకరమ్మన్నారు కానీ కొడవలి అన్నట్టు ఆయనకు ఏదో చేరికల కమిటీ చైర్మన్ సమ్ ఏదో ఇచ్చినట్టు, కానీ పవర్ చేయలే. ఏమని కమిట్మెంట్ చేర్చుకోమంటావు? అట్లా ఏం లేక ఈటల రాజేందర్ కూడా బీజేపీ పార్టీలో ఇబ్బంది పడుతుండు. ఇటు హరీష్ రావు ఎన్ని రోజులున్నా బీఆర్ఎస్ పార్టీలో ఇబ్బంది అని చెప్పేసి అటు హరీష్ రావు ఆలోచిస్తుండు. ఇక ఈయన హరీష్ రావు వెంబడ ఇంకా దేశపతి శ్రీనివాస్ గారు కానీ ఇంకా చాలామంది కవులు కళాకారులు ఏమైనా ఉంటే హరీష్ రావు వెంబడ పోయే అవకాశం కనబడుతుంది. ఇట్లా హరీష్ రావు, ఈటల రాజేందర్ ఇంకా కొంతమంది అంతా కలిసి యా వీళ్ళంతా కలిసి ఒక పార్టీ పెడితే ఆశ్చర్యం లేదు. అండ్ దీంతోపాటు ఇప్పుడు తెలంగాణలో స్వతహాగా ఇటు బీజేపీ అధికారులకు వచ్చే అవకాశం కనబడతలేదు, ఇటు బీఆర్ఎస్ అధికారులకు వచ్చే అవకాశం కనబడతలేదు. రెండు ఎవ్వి కూడా స్వతహాగా అధికారులకు వచ్చే అవకాశం కనబడతలేదు. పోనీ ఇంకొక లోకల్, ఇది ఈ నేషనల్ పార్టీ, ఇది లోకల్ పార్టీ. లోకల్ పార్టీ బలంగా అంత బాగా బలహీనపడ్డది. ఇంకో లోకల్ పార్టీ లోకల్ పార్టీ ఉందా అంటే అది లేదు. సో టీఆర్పీ అని మళ్ళీ నోటు పెట్టిండు సరే, అది దాని ప్రభావం ఇప్పటికే ఏం చెప్పలేమో, పెద్దగా ఇంకా చర్చలో కూడా రాలేదు. ఏంది బీసీ వాదం అయితే నడుస్తుంది మొత్తానికి. సో ఇక్కడ ఇంకొక లోకల్ పార్టీకి స్పేస్ ఉంది తెలంగాణలో, వాక్యూమ్ ఉంది తెలంగాణలో. ఆ స్పేస్ని ఎవరు పూర్తి చేస్తారు, ఎవరు దాన్ని ఆక్యుపై చేసుకుంటారు అనేది ఇక్కడ పెద్ద చర్చగా మారింది. ఇక్కడ మీరు బాగా గమనిస్తే రెండు, అటు భారతీయ జనతా పార్టీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ రెండు జాతీయ పార్టీలే ఇవాళ తెలంగాణలో కొంత కనబడుతున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ ఒక ఫెయిల్యూర్ లాగానైతే మిగిలిపోయినటువంటి పరిస్థితి జనాల ముందట. సో వాళ్ళ ఆయేషం విడిచిపెట్టి ఇంకోటి రావచ్చు. ఇక్కడ B J P plus B R S plus Congress, so రెండు నేషనల్ పార్టీస్ ఉన్నాయి. ఇక బీఆర్ఎస్ పార్టీ అటు నేషనల్ పార్టీ కాకుండా అటు అటర్ ఫ్లాప్ అయ్యారు కాబట్టి ఇప్పుడు లోకల్ పార్టీ అంటారు వీళ్ళు. ఈ కేటీఆర్ ఆల్రెడీ అంటారు నేను లోకల్ పార్టీయే బీఆర్ఎస్ అని. ఏదేమైనా ఈ పార్టీ పరిస్థితి ఇప్పుడే ఏం చెప్పలేని పరిస్థితి ఉంది. ఇక్కడ బీజేపీ స్వతహాగా అధికారంలోకి వచ్చినట్లేదు కాబట్టి ఈ రెండు కలిసే అవకాశం కూడా ఉండొచ్చు. లేదా ఇక్కడ ఈటెల ప్లస్ హరీష్ రావు, సెంటిమెంట్ ఇంకా పనిచేస్తుంది వీళ్ళ దగ్గర. ఉద్యమకారులు వీళ్ళ యాంగిల్ ఒకటి, ఇటు బీసీ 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 కానీ ఉద్యమకారుడు కార్డు కానీ ఇవేమైనా పనిచేసి లోకల్ పార్టీకి వీళ్ళకు స్కోప్ ఉంది. వీళ్ళు ఎందుకు ఇట్లాంటి ప్రయత్నం చేస్తున్నారట అనే చర్చ నడుస్తుందంటే ఇక్కడ కవిత కవిత తొందరగా గమనించింది, రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక లోకల్ పార్టీకి అవకాశం ఉంది, బీఆర్ఎస్ అట్టడుగు స్థానం పోయింది, బీజేపీ కా కాంగ్రెస్లో ఉన్నాయి, లోకల్ పార్టీ తెలంగాణ సెంటిమెంట్ తోటి ఏదన్నా ఇక్కడ సామాజిక ఆర్థిక అన్ని రకాల అవకాశాలని అందిపుచ్చుకొని కొంత ముందుకు పోతే అంశాలను పట్టుకొని ముందడుగు పోతే ముందుకు పోవచ్చు. ఒక బీసీ లాంటి పార్టీ ఒకటి ముందరికి వస్తే అవకాశం ఉంది కాబట్టి కవిత రాష్ట్రం అంతా తిరుగుతుంది, ఇట్లా రాష్ట్రం అంతా తిరిగొస్తుంది ఇక. సో ఈ కవిత తిరిగే లోపలనే మనమే పోతే అయిపోతుంది కానీ వీళ్ళు అనుకుంటారు. సో ఏం జరుగుతుందో చెప్పలేము. మొత్తానికైతే ఇటు సామ రామ్మోహన్ చెప్పినట్టుగా బీజేపీ అంటే వాళ్ళు ఇక ఈ రెండు వేల నలభై ఇరవై ఎనిమిదికే ఏమో అధికారంలోకి వస్తామని చెప్తారు. ఇరవై ఎనిమిది కాదు నలభై ఎనిమిది వచ్చి నచ్చినట్టుగానే వాడతలేరు. మరి ఈటల హరీష్ రావు ఏమన్నా నిజంగానే బాంబు పేల్చపోతుర్రా? తెలంగాణ రాష్ట్ర రాజకీయాల రాజకీయాలు ఏమన్నా సమీకరణాలు అయితే మారబోతున్నాయా, ఈక్వేషన్స్ అన్నీ మారుతాయా అనేది అయితే ఎదురు చూడాలి. ఇప్పటికిప్పుడైతే అలాంటి ప్రకటన ఏమి ఉండకపోవచ్చు క్లియర్గా. సో బట్ ఈటల హరీష్ రావు వ్యూహంలో చిక్కి రాష్ట్ర బీజేపీ అయితే ఆల్రెడీ ఆగమైపోయిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఫీల్ ఏదైనా ఫుట్బాల్ కామన్. సో సామ రామ్మోహన్ చెప్తున్నటువంటి ముచ్చట ఏది ఇంకేం చెప్తున్నారు చూడురి. హరీష్ రావు చేతిలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, బీజేఎల్పీ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి కీలుబొమ్మలా మారిపోయారని సామ రామ్మోహన్ రెడ్డి ఆరోపించారు. ఇక నుంచి హరీష్ రావు కార్యక్రమాలను చూడురి, కేటీఆర్ కంటే ఎక్కువగా ప్రచారం వచ్చే విధంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వం ప్రణాళికలు అని ఆరోపించారు. ఇక బీఆర్ఎస్ హరీష్ రావు కాదని ఆయన బీజేపీ హరీష్ రావు అని రాసుకొచ్చారు. త్వరలో సంచలనం తప్పదా? సామ ఆరోపణలు ఇలా ఉంటే రాష్ట్ర రాజకీయ వర్గాల్లో మరో ఆసక్తికర చర్చనైతే జరుగుతోంది. త్వరలోనే స్టేట్ పాలిటిక్స్లో మరో సరికొత్త రాజకీయ పార్టీ రా పురుడు పోసుకోబోతుందనే వాదన వినిపిస్తోంది. ముఖ్యంగా హరీష్ రావు, ఈటల రాజేందర్ మరికొందరు కలిసి ఇటు బీఆర్ఎస్ ఉద్యమ వాసన కలిగిన నేతలంతా ఏకం కాబోతున్నారనే ఊహాగానాలు పొలిటికల్ కారిడార్లో వినిపిస్తున్నాయి. అయితే ఈ క్రమంలో గత రెండు మూడు రోజులుగా ఈటల హరీష్ కొత్త పార్టీ అంటూ సోషల్ మీడియాలో చర్చ జరుగుతున్న వేళ సామ రామ్మోహన్ తాజా ట్వీట్ చేయడం ఇంట్రెస్టింగ్గా మారింది. సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ ప్రచారాలపై అటు హరీష్ రావు ఇటు ఈటల ఏ రకంగా స్పందిస్తారో చూడాలి. మరి వీళ్ళ స్పందన బట్టి కూడా చూడాలి. బట్ ఏదేమైనా మరి తెలంగాణలో ఆ పార్టీకి ఏమైనా స్కోప్ ఉండొచ్చు, స్పేస్ ఉండొచ్చు, కానీ మరి అది జనాలు యాక్సెప్ట్ చేస్తారా లేదా, వీళ్ళని ఏం చేస్తారనేది ఎదురు చూడాలి. మొత్తానికి ఇప్పటి వరకు అయితే ఇది ఒక సంచలనమైన వార్త అని చెప్పుకోవచ్చు. అవకాశాలు కూడా లేకపోలేదు, మనకు అర్థమైంది ఏంటంటే సో ఈటల హరీష్ రావు కలిసే అవకాశాలు కూడా లేకపోలేదు. రాష్ట్ర రాజకీయాలలో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు అనేది ఉండరు, అది మన భ్రమ అంతే.